అంటే ఉన్న నాలుకకు మందు పెడితే కొండ నాలుకకు మందు పెడితే ఉన్న నాలుక పోయినట్టుగా వాళ్ళు అనేక రకాలైనటువంటి తప్పుడు సలహాలు ఇచ్చినట్టుగా మాకు సమాచారం. ఒక ఆయన ఏమి ఇచ్చిండండి, మెడికల్ ఇన్వాలిడేషన్ అట. మెడికల్ ఇన్వాలిడేషన్ ద్వారా ఇవాళ కార్మికుల పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వచ్చు, అన్ఫిట్ చేయొచ్చు అని ఒక ఆయన సలహా ఇచ్చాడు. మెడికల్ ఇన్వాలిడేషన్ అంటే ఆయనకు అర్థం తెలుసో తెలియదో, లేదంటే ఇదేదో పదం బాగున్నది, జర కొట్టుకున్నది, ఇవాళ దీన్ని పెద్దది అనుకుంటారు కావచ్చు అనుకొని ఇవాళ మెడికల్ ఇన్వాలిడేషన్ ద్వారా ఇవాళ ఉద్యోగాలు ఇవ్వచ్చు అని ఆయన ఇచ్చిండు. ఆయన అసలు మెడికల్ ఇన్వాలిడేషన్ అంటే అర్థం ఏంటంటే, ఇవాళ ఎవరైతే కార్మికుడు జీవోత్సవం లాగా మంచాల పడి ఉంటాడో, నలుగురు పడితే లేవలేనటువంటి స్థితిలో ఉంటాడో, గటువంటి వాళ్ళని అన్ఫిట్ చేసి ఉద్యోగాలు ఇవ్వమనేటువంటి భావం దానికి. మరి ఈ జాతీయ సంఘాల నాయకులకు ఇవాళ దీని యొక్క భావం తెలుసా అని అడుగుతున్నాం. దీని పర్యవసానం ఏం జరగబోతుందో తెలుసా అని అడుగుతున్నాం. అంటే ఉన్నటువంటి అన్ఫిట్ కూడా ఎత్తివేసేటువంటి కుట్ర కాదా అని అడుగుతున్నాం. ఒకనాడు గట్లే చేసారు వీళ్ళు. అవుట్ సోర్సింగ్ అంటే అర్థం తెలవకుండా సింగరేణిలో ప్రైవేటీకరణకు నాంది పలికే విధంగా సంతకాలు పెట్టింది ఇదే జాతీయ సంఘాల నాయకులు. అట్లా ఇయ్యాలా మెడికల్ ఇన్వాలిడేషన్ అనేటువంటి దాన్ని ఇచ్చిండు. ఇంకో ఆయన ఏమి ఇచ్చిండంటే డిజబిలిటీ యాక్ట్ ప్రకారంగా ఇయ్యాలన్నాడు. అయ్యా, డిజబిలిటీ యాక్ట్ అంటే ఏంది? డిజబిలిటీ యాక్ట్ ఏం చెప్తుంది? ఇవాళ కన్ను పోతే తప్ప అతన్ని అన్ఫిట్ చేయొద్దు, లేదా కాలు పోతే తప్ప అతన్ని అన్ఫిట్ చేయొద్దు. కానీ ఇవాళ మనం ఏం కోరుకుంటున్నాం? కన్ను పోతే కాదయ్యా, కన్ను కనబడకుంటే అన్ఫిట్ చేయమంటున్నాం. కాళ్ళు రెక్కలు బాగా పోతే కాదయ్యా, కాళ్ళు రెక్కలు బాగా పనిచేయకపోతే అన్ఫిట్ చేయమంటున్నాం. కానీ ఇలా డిజబిలిటీ యాక్ట్ ప్రకారంగా మెడికల్ అన్ఫిట్ చేయమంటే అర్థం ఏంటండి? అంటే కన్ను పోయిన వాళ్ళకే అన్ఫిట్ చేయాలి, కన్ను కనబడకుండా పోయిన వాళ్ళకి కాదు అనే భావం లేదా? మేనేజ్మెంట్ కు డిపెండెంట్ ఎంప్లాయ్మెంట్ రావాలనే విధంగా తొవ్వ చూపురా నాయన అంటే వీళ్ళేం చేసారు? ఉన్న తొవ్వను మూసేసే విధంగా సలహాలు ఇస్తున్నటువంటి తీరు జాతీయ సంఘాలకు కార్మిక వర్గం మీద ఎంత ప్రేమ ఉన్నదో అర్థమవుతుంది. కార్మిక సోదరులారా గమనించామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకో ఆయన ఏమంటారు, అందరు కలిసి ఏమన్నారు, ఇల్లు ఇక గదిగింది కాదు, ఇవాళ మెడికల్ అన్ఫిట్ చేసి అందరికి ఉద్యోగాలు ఇవ్వాలన్నారు. అరే మేమే అడుగుతున్నాం, మెడికల్ అన్ఫిట్ చేసి ఇవాళ ఉద్యోగాలు ఇవ్వాలంటే ఏం కావాలి? మెడికల్ అన్ఫిట్ అనేటువంటి దానికి ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఆంతర్యం, దాని అంతర్భాగం ఇవాళ ఈ జాతీయ సంఘాలకు తెలుసా?
ఏమున్నదండి? మెడికల్ అటెండెన్స్ రూల్స్ ప్రకారంగా 2 సంవత్సరాల సర్వీస్ ఉంటే ఆయన అన్ఫిట్ అయితేనే ఉద్యోగం వస్తుంది. 2 సంవత్సరాల కన్నా తక్కువ ఉంటే 22 నెలలున్నా 22 నెలలున్నా 5 లక్షల రూపాయలు ఇచ్చి నీ కొడుకు ఉద్యోగం లేదు పో అంటారు. ఇప్పుడున్నటువంటి attendance rules, medical attendance rules ఆ విధంగా ఉన్నాయి. ఇలా మనం ఏం కోరుకుంటున్నాం? నిజంగానే వాళ్ళు అన్న దాని ప్రకారంగా ఇవాళ మెడికల్ అన్ఫిట్ అనేటువంటి దానికైతే అరే సంవత్సరం సర్వీస్ ఉన్న వాళ్ళ సంగతి ఏంది, 2 సంవత్సరాల లోపు ఉన్నటువంటి సంగతి ఏంది, మొత్తం కలిసి 8,000 మంది కార్మికులు ఉన్నారు, వాళ్ళ పిల్లల సంగతి ఏంది, గది ఆలోచించవా? కేవలం మెడికల్ అన్ఫిట్ చేసి ఉద్యోగాలు ఇవ్వమంటే మెడికల్ అటెండెన్స్ రూల్స్ సవరించకుండా, ఇవాళ ఈ పరిణామం జరుగుతుందా? పైగా ఇవాళ మెడికల్ అటెండెన్స్ రూల్స్ లో ఇదే జేబీసీసీఐ ఘనత వహించినటువంటి సంఘాలు ఏం చెప్పినాయి? 6 జబ్బులకే అన్ఫిట్ చేయమని చెప్పినాయి. 6 కన్నా ఎక్కువ ఎంత బాగా లేకపోయినా అన్ఫిట్ చేయొద్దనే పద్ధతిలో చెప్పినాయి. అందుకని మన అందరం చూస్తున్నాం, కథలు కథలుగా ఇవాళ అనేక సందర్భాలలో వస్తున్నటువంటి తీరు మనం చూస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం టిఆర్ఎస్ పార్టీ ఇవాళ కార్మిక వర్గానికి మేలు చేయాలనే తలంపుతోటి ఇవాళ మదన పడుతున్నాం, మేధ మదనం చేస్తున్నాం, ఏ పద్ధతిలో ఇవ్వాలనేటువంటిది. ఖచ్చితంగా ఈ వేదిక మించి చెప్తున్న సోదరులారా, ప్రత్యామ్నాయటువంటి మార్గాన్ని ఆలోచించి కేసీఆర్ గారికి ఇవాళ కార్మిక వర్గానికి మేలు చేయాలి, ముఖ్యంగా సింగరేణి కార్మిక వర్గానికి ఇవాళ మేలు చేయాలనేటువంటి తలంపు తప్పకుండా ఉంది అనేటువంటి విషయం ఈ సందర్భంగా మీ అందరితో మనం చేస్తున్నాం. ఎట్లు ఇవ్వాలనేటువంటి దాన్ని మేము మొన్న 6 రోజుల పాటు హైదరాబాద్ లో కేసీఆర్ గారు ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం కోసం